హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ వచ్చేసి క్యాబేజీ ఎగ్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎగ్ బుర్జ్ కూడా అనొచ్చు, క్యాబేజీ ఎగ్ బుర్జ్ కూడా అనొచ్చు మనము. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అనమాట. మన దగ్గర క్యాబేజీ ఎగ్స్ ఉంటే చాలు, బాగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, చపాతీలోకి అన్నంలో కూడా బాగుంటుంది. ఒక కడాయి పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఒక 4-5 స్పూన్స్ వేసుకోండి ఆయిల్. కొంచెం క్యాబేజీ ఫ్రై కావాలి కాబట్టి మనకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కొంచెం కొంచెం బాగా ఆయిల్ వేసుకున్నాక కొంచెం బాగా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. నేను జీలకర్ర మాత్రమే వేస్తున్నాను, మీరు కావాలంటే పోపు గింజలు కూడా వేసుకోండి. నేను జీలకర్ర ఒకటే వేస్తున్నా, ఎగ్స్ వేస్తాం కాబట్టి నేను పోపు గింజలు వేయలేదనమాట. ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. మీడియం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై కావాలన్నమాట. క్యాబేజీ మాత్రం చిన్నగా బాగా కట్ చేసుకొని కడిగి శుభ్రంగా పెట్టుకోండి. అది క్యాబేజీ నేను కట్ చేసేది చూపించలేదు మీకు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ ఇలా ఆయిల్లోనే ఫ్రై చేయాలి. క్యాబేజీకి క్యాబేజీ స్మెల్ రాదనమాట. ఇలా అల్లం పేస్ట్ ఆయిల్లో వేసి ఫ్రై చేస్తే క్యాబేజీ స్మెల్ వస్తుంది కదా కొంచెం, అలా స్మెల్ రాదనమాట ఇలా ఫ్రై చేస్తే అల్లం వేసి. ఇలా బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మనం క్యాబేజీ ఉంటుంది కదా, బాగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకునే క్యాబేజీ దీంట్లోకి వేసేయండి. చూడండి, ఇది మొత్తం ఇలా క్యాబేజీ నేనైతే హాఫ్ కిలోకి కొంచెం తక్కువ తీసుకున్నాను, పావు కిలోకి కొంచెం ఎక్కువ తీసుకున్నాను క్యాబేజీ. ఇలా వేసేసుకొని క్యాబేజీ మొత్తం వేసేసేయండి. వేసేసి మీడియం సిమ్లో పెట్టేసి మొత్తం కలపండి. మొత్తం కలిపేస్తే మనకు ఆనియన్స్ అంతా అల్లం పేస్టు అంతా పట్టుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసేసేయాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకు క్యాబేజీ తినని వాళ్ళు కూడా తింటారనమాట పిల్లలు. ఎగ్ వేసినాం కదా, ఆ టేస్ట్తో తింటారనమాట. ఎవరైనా క్యాబేజ్ తినని పిల్లలు కూడా ఉంటే ఇలా చేయండి, ఖచ్చితంగా తింటారు. ఇలాగా ఒకసేపు కొద్దిసేపు మూత పెట్టేద్దాము, తొందరగా మగ్గుతుందనమాట. చూడండి, ఇలా మళ్ళీ ఒకసారి ఒక 2-3 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా ఫ్రై అయి ఉంటుంది. మళ్ళీ ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టామనుకోండి, మళ్ళీ కొంచెం తొందరగా ఫ్రై అవుతుందనమాట. ఇలానే ఫ్రై చేసుకుంటుండాలి. దీంట్లో కొంచెం వాటర్ కంటెంట్ లాగా వస్తుంది, కానీ అంతా ఇమిరిపోతుంది. మనం ఫ్రై చేసే కొద్దీ ఇమిరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసేసి కలిపి మళ్ళీ మూత పెడదాము. ఇలా మనం సిమ్లో పెట్టేసి ఫ్రై చేసామనుకోండి తొందరగా మగ్గుతుందనమాట. మన క్యాబేజీ ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుంది. ఉడికేదానికన్నా ఇలా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఫ్రై అయిపోయింది. తర్వాత కొంచెం పసుపు, కొంచెం మిరియాల పొడి, ధనియాల పొడి కూడా వేయండి. వేసి బాగా కలపండి మొత్తము. కలిపేసేసేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై కావాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ తీసుకోండి. నేనైతే ఎగ్స్ తీసుకున్నా, 4 ఎగ్స్ తీసుకున్నా అండి. కొంచెము గరం మసాలా కూడా వేసాను అనమాట. మిరియాల పొడి వేసాను కాబట్టి కారం వేయలేదు. ఇది గరం మసాలా. గరం మసాలా కూడా వేసేసి బాగా కలుపుకోండి. తర్వాత అంటే నేను కారం వేయట్లేదు, మిరియాల పొడి వేసాను అనమాట. ఇప్పుడు ఎగ్స్ నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. మీరు మీకు ఎంత కావాలో అన్ని వేసుకోండి. నేను 4 ఎగ్స్ తీసుకున్నాను. ఇక్కడ 3నే కనపడుతున్నాయి, తర్వాత ఒకటి వేసాను. 4 ఎగ్స్ వేసాను అనమాట. వేసేసి కలపకూడదు, అలానే పెట్టాలి మనం. పెడితే కొంచెం పొడి పొడిగా వస్తుంది అనమాట. కలిపేసామనుకోండి ముద్దలాగా వస్తుంది అది. ఇలా ఎగ్స్ వేసేసి కొంచెం తర్వాత అలా కలపాలన్నమాట. ఇప్పుడు ఇంకొక ఎగ్ కూడా వేసానండి ఈ గ్యాప్లో, మీకు కనపడలేదు. ఇట్లా మొత్తం చిన్నగా నిదానంగా కలుపుకోండి. పొడి పొడిగా వస్తుంది అప్పుడు మనకి ఎగ్ బుర్జులాగా. చూసారా ఎంత బాగా ఫ్రై అయింది కదా. ఇలా కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకున్నామనుకో ఎగ్గు క్యాబేజీ మొత్తం కలిసిపోతుంది. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మీడియం సిమ్లోనే పెట్టుకోవాలి. రోటీలో కానీ చపాతీలో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఎవరైనా ట్రై చేయకుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే చాలాసార్లు చేస్తూనే ఉంటా ఈ కర్రీని మాత్రము. ఇంకా మనం స్ప్రింగ్ ఆనియన్స్ కూడా సేమ్ ఇలానే వేసుకొని కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా కొత్తిమీర వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకోవడమే. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే క్యాబేజీ ఎగ్ బుర్జు రెడీ అయిపోయినట్లే. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయకుంటే మాత్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ ఎవరైనా ట్రై చేసి ఎలా ఉందో కూడా చెప్పండి తప్పకుండా నాకు. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.